అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను ప్రతి శుక్రవారము సౌందర్య లహరిలో ఒక్కొక్క శ్లోకం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే శుక్రవారం అనగానే మనము విధిగా అమ్మవారి ఆరాధన చేస్తాము, అమ్మవారిని కొలుస్తాము. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా సాక్షాత్తు ఆ అమ్మవారి దిగి వచ్చిందా అన్నట్లుగా భావించి మనము తాంబూలము, మనకి ఏదైతే మన దగ్గర ఉందో తాంబూలం ఇచ్చో ఏదో విధంగా వారిని సత్కరిస్తాము. అందువల్ల శుక్రవారం అనగానే అమ్మవారిని అయితే ఏ విధంగా గుర్తొస్తుందో అలాగే ప్రతి శుక్రవారము సౌందర్య లహరిలో ఒక్కొక్క శ్లోకం గురించి తెలియచేయాలి అని అనుకుంటున్నాను. ఆ విధంగా ఈరోజు మనము మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాము. సౌందర్య లహరిలోని మొదటి శ్లోకం గురించి తెలుసుకునే ముందు అసలు సౌందర్య లహరి అంటే ఏంటో తెలుసుకుందాము. సౌందర్య లహరి అనే అనే మంత్రరాజాన్ని ఆది శంకరాచార్యులు వారు రచించారు. దీంట్లో మొత్తం వంద శ్లోకాలు ఉంటాయి. ముందు ఉండే నలభై ఒక్క శ్లోకాలని, అంటే ఇందులో ఉండే నలభై ఒక్క శ్లోకాలని ఆనందలహరి అని పిలుస్తారు. తర్వాత ఉండే యాభై తొమ్మిది శ్లోకాలని సౌందర్యలహరి అని పిలుస్తారు. ఆనందలహరి, సౌందర్యలహరి అని రెండు భాగాలుగా విభజించి ఆది శంకరాచార్యుల వారు మనకి ఈ సౌందర్యలహరి అనే మంత్రరాజాన్ని అందించారు. ఎందుకంటే జగన్మాత యొక్క సౌందర్యాన్ని ఇందులో వర్ణిస్తారు. జగన్మాతని మనమందరము సాధారణంగా లౌకికమైన దృష్టితోటి ఒక స్త్రీ అనే భావనతో చూడకుండా జగన్మాత అనే భావన కలగజేస్తూ సౌందర్యలహరిని రచించారు. కొంతమంది ఉద్దేశ్యంలో శంకరాచార్యులు వారే సాక్షాత్తు పరమశివుని యొక్క అవతారంగా ఉండి అమ్మవారి యొక్క రూప సౌందర్యాన్ని వర్ణించారు అని కూడా కొంతమంది తెలియచేస్తున్నారు. ముందు ఉండే నలభై ఒక్క శ్లోకాలలో అమ్మవారిని మంత్రపూర్వకంగా తెలియజేశారు. పంచభూతాల పరంగా, అలాగే మనలో ఉండే షట్చక్రాల పరంగా అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణించారు. దీంట్లో మంత్రవైభవం, తంత్రవైభవం, యంత్రవైభవం, నామవైభవం, రూపవైభవం కూడా తెలియజేశారు. షట్చక్ర నిర్మాణాలలో అమ్మవారు పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా ఏ విధంగా కొలువై ఉన్నారు అనేది కూడా ఈ శ్లోకాలలో మనకి తెలియజేస్తారు. అలాగే శ్రీచక్ర నిర్మాణం గురించి కూడా తెలియజేశారు. మంత్రపూర్వకంగా ఎందుకు తెలియచేశారంటే, ముందుగా మంత్రపూర్వకంగా తెలియచేస్తే ఆ జగన్మాతని మనం సాక్షాత్తు జగన్మాత అనే భావనతోనే చూస్తాము, అమ్మవారు అనే భావనతో చూస్తాము, తల్లి అనే భావనతో చూస్తాము. తల్లిని ఎవరూ కూడా సౌందర్యపరంగా చూడరు కదా. ఆ ఉద్దేశంతోనే ముందుగా తల్లి అనే భావనతో మనల్ని మంత్రపూర్వకంగా దాంట్లో లీనమయ్యేటట్టు చేసి తర్వాత అమ్మవారి యొక్క దివ్యమైన మంగళ విగ్రహాన్ని వర్ణిస్తూ ఈ శ్లోకాలన్నీ రచించారు.
ఇప్పుడు మనము ముందుగా అమ్మవారి యొక్క మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాము. సౌందర్యలహరిలోని శ్లోకాన్ని తెలుసుకునే ముందు ముందు ప్రార్థనా శ్లోకమని ఈ శ్లోకాన్ని తెలియజేస్తారు. భూమోస్ఖలిత పాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతా పరాధానం త్వమేవ శరణం శివే. మనం సౌందర్యలహరి శ్లోకాల్లోకి వెళ్ళే ముందుగా ముందుగా పార్వతీ పరమేశ్వరులకి ప్రణమిల్లి నమస్కరిద్దాము. ఇప్పుడు మొదటి శ్లోకం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఈ శ్లోకాన్ని మనము మనకు వచ్చిన రాగంలో పాడుకోవచ్చు లేదా శ్లోకంగా కూడా చదువుకోవచ్చు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని. ఇప్పుడు ఈ శ్లోకానికి భావం తెలుసుకుందాం. భగవతి అయిన శ్రీదేవికి నమస్కరించాలన్నా, స్తోత్రం చెయ్యాలి అన్నా, ఉపాసన చెయ్యాలన్నా పూర్వపుణ్యం ఉంటే గాని ఆలోచన రాదు, ఆరాధన చెయ్యాలి అనే అభిప్రాయం కూడా రాదు. ఇదే విషయాన్ని ఆదిశంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అలాగే శివుడికి శక్తికి భేదం లేదని, వారిరువురు ఒకటే అని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. శివుడు శక్తి లేనిదే ఏ పని చేయలేడు. శివుడు శక్తితో ఉన్నప్పుడు మాత్రమే సమర్థవంతంగా ఏ పని చేయడానికైనా ఉద్యుక్తుడవుతాడు. శక్తి లేకుండా అణువంత పని చేయలేక అచేతనంగా ఉంటాడు. అదే శక్తియుక్తుడైతే ఈ జగత్తుని సృష్టించడం కోసం సమర్థుడవుతాడు. శక్తి చైతన్య స్వరూపిణిగా శివునితో కలిసినప్పుడు మాత్రమే సృష్టి చేయగల శక్తిని కలిగి ఉంటాడు. శివుడు శక్తికి ఉన్న సంబంధం ఎటువంటిదంటే పువ్వుకి తావిలాగా, కంటికి చూపులాగా, కాంతిలోని వెలుగులాగా, చందనంలోని గంధంలాగా, జాబిల్లిలోని చల్లదనంలాగా ప్రభవిస్తుంది. శివుడే శక్తి, శక్తే శివుడు. శివుడు శక్తి వేరు కారు. వారు కేవలం మనవ మన గురించి మాత్రమే శివుడు శక్తి అనే రెండు రూపాలతో కనిపిస్తున్నారు. కానీ శివుడు శక్తి ఒకే రూపం, ఒకే సమైక్య రూపం, శివశక్తుల సంగమం. ఇక శివుడు శివుడే శక్తి లేనిదే ఏ పని చేయలేడు అన్నప్పుడు మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం కూడా జగదాంబ యొక్క కరుణా కటాక్షం లేనిదే వారు ఏ పని చేయడానికి సమర్థులు కాలేరు.
అని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. శివశక్తుల సంబంధము భార్యాభర్తల వంటి సంబంధం లాంటిది. భార్య అయిన శక్తితో కూడినప్పుడే ప్రపంచ రూపం అనే సంతానాన్ని సృష్టించగలడు శివుడు, అంటే జగత్తుని సృష్టించగలడు. కాళిదాసు కూడా ఇదే విషయాన్ని తెలియజేశాడు. వాగర్ధ వివసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరో వందే పార్వతీ పరమేశ్వరో అని. శివుడు శక్తి ఈ సమస్త జగత్తుకి తల్లిదండ్రులు లాంటి వారు. అందువల్లనే మనము వారిని ఆది దంపతులుగా కొలుస్తాము. అలాగే ఈ సమస్త జగత్తుకి తల్లిదండ్రులుగా వారికి వారిని మనము భావిస్తాము. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్పదలుచుకున్నారంటే, పూర్వపుణ్యం ఉంటే గాని మనము భగవతిని ఆరాధించలేము. అలాగే శివుడిని శక్తిని వేరువేరుగా చూడకుండా శివుడే శక్తి, శక్తే శివుడు అని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు.